హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజే ఏరువాక పౌర్ణమి, చాలా పవిత్రమైన రోజు. జ్యేష్ఠ పౌర్ణమికే ఏరువాక పౌర్ణమి అని పేరు. చాలా శక్తివంతమైన పౌర్ణమి కాబట్టి ఈరోజు ఈ యాలకులతో ఇలా చేస్తే చాలు, 24 గంటల్లో అదృష్టం పడుతుంది. కోరుకున్నంత డబ్బు వస్తుంది, వద్దన్న కోట్లు వస్తాయి. ధనం మిమ్మల్ని ఆకర్షింపబడుతుంది, రాజయోగం వస్తుంది. ఈ పరిహారం చేయడం వలన చక్కటి ఫలితాలు వస్తాయి, విపరీతంగా డబ్బు ఆకర్షింపబడుతుంది. పౌర్ణమి తిథి మనం చాలా గొప్ప తిథిగా భావిస్తూ ఉంటాము. చేసే ఈ pariharalu చేసినా ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం గనుక ఈరోజు యాలకులతో మర్చిపోకుండా ఈ పరిహారం చెయ్యండి. 24 గంటల్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కోరుకున్నంత డబ్బు వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, బయటకు రాగలుగుతారు. యాలకులతో పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. మంచి సువాసనను కలిగి ఉంటాయి. ఆ సువాసన ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుందని శాస్త్రాల్లో చెప్తున్నారు. మనం రోజు యాలకులను ఉపయోగిస్తూనే ఉంటాం. పరిహార పరంగానే కాదు, ఆరోగ్య పరంగా కూడా యాలకులను ఎంతగానో ఉపయోగపడుతూ ఉన్నాయి. మనం రోజు చేసుకునే టీ దగ్గర నుంచి అప్పుడప్పుడు చేసుకునే తీపి పదార్థాల వరకు, మసాలాలు దంచి కొట్టే నాన్ వెజ్ కూరల వరకు అన్నిటిలోనూ యాలకులను వాడుతూ ఉంటాము. దీనితో అప్పుడే అద్భుతమైన లేబర్ వల్ల ఇది అంటూ తీపి పదార్థాలకేనైనా ఇటు మసాలా పదార్థాలకైనా మంచి సువాసన రుచిని అందిస్తుంది. వీటితో పరిచయాలు, నిర్ణయాలు అని రెండు వీటితో పచ్చ యాలకులు, నల్ల యాలకులు అని రెండు యాలకులు ఉంటాయి. పచ్చ యాలకులు మన దేశంలో ఎక్కువగా పండుతాయి. వీటిని తినటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. మసాలా దినుసుల్లో యాలకులు అత్యంత ప్రాధాన్యత ఉంది. సువాసనను అద్భుతంగా ఉంటుంది. కొంతమంది అయితే యాలకులు లేకుండా ఆహారమే తినరు, తీసుకోరంట. అతిశక్తి కాదు, వీటిని తీసుకుంటే కడుపులో మంట, నొప్పి వంటివి తగ్గిపోతాయి. అందుకే ఇంత విశిష్టత కలిగిన యాలకులతో పున్నమి రోజు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, 24 గంటల్లో మీకు ఉండే కష్టాలు కూడా పోతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు అంటున్నాయి. 24 గంటల్లో ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఇప్పటి వరకు ఈ వీడియోకి లైక్ కొట్టకపోతే వెంటనే లైక్ చేయండి, ఈ షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఒక చిన్న పరిహారం చేస్తే అసలు ఏమి చేయాలి అంటే, పౌర్ణిమ రోజు ఉదయం 6 నుండి సాయంత్రం 6 లోపు ఒక్కసారి ముందు ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. పసుపు రంగు వస్త్రంలో 5 యాలకులను వేయండి. యాలకులు చాలా శక్తివంతమైనవి. మన కష్టాలను, సమస్యలను తొలగించే శక్తి యాలకులకు ఉంటుంది. అనేక రకాల తాంత్రిక పరిహారాల్లో కూడా యాలకులను వాడుతూ ఉంటారు. కనుక ముందు యాలకులను వేయండి. ఆ తరువాత ఆ వస్త్రంలో ఒక రూపాయి బిళ్ళను కూడా వేయండి. చిటికెడు పసుపు కుంకుమను కూడా వేయండి. చివర్లో కొంచెం పచ్చకర్పూరం కూడా వేసి వీటన్నిటిని కలిపి మూటలా కట్టండి. ఆ తర్వాత ఈ మూటను మీ చేతితో పట్టుకొని మీ ఇల్లంతా ఒకసారి తిప్పండి. చివర్లో ఈ మూటను తీసుకొని వెళ్ళి కిటికీ దగ్గర బయట వైపు కట్టుకోండి. మెయిన్ డోర్ దగ్గర కట్టవద్దు, కిటికీ దగ్గరనే కట్టాలి. 24 గంటల్లో మీ ఇంట్లో ఉన్న చెడు నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఏడుపులు పోతాయి, దరిద్రం పోతుంది. కావలసినంత ధనం సంపాదించుకునే యోగాలు వస్తాయి. ఏదైనా సరే చెట్టు మొదట్లో పడవేస్తే సరిపోతుంది, నీకు అంతా మంచే జరుగుతుంది. కనుక మీరు కూడా ఈ పౌర్ణిమ రోజు తప్పకుండా ఈ యాలకుల పరిహారం చేసి 24 గంటల్లో అద్భుతమైన ఫలితాలు పొంది ఆనందంగా జీవించండి. ఏరువాక పౌర్ణమి అంటే ఎద్దులకు గంటలతో అలంకరించి ఎడ్లను ఎట్టేసి ధూప దీపాలు పూజిస్తారు. ప్రత్యేక పూజలు నిర్వహించే ఎద్దులకు భిక్షాలు తినిపించి పొలాలకు తీసుకువెళ్ళి భూమాతకు పూజ చేసి పూజలు నిర్వర్తిస్తారు. అనంతరం ఎద్దులకు రంగురంగుల బట్టలు అలంకరించి డప్పు మేళాలతో ఊరేగిస్తారు. వాటికి ఆయుర్వేద మందు నూనెలను తాగిస్తారు. ఏరువాక పౌర్ణమి నిన్న ప్రారంభమైందని భావిస్తూ ఉంటారు. కానీ ఏరువాక పండుగ అనేది అనాదిగా వస్తున్న పండుగ, కోట్ల సంవత్సరాల నుండి ఉన్నది. ఇది జీవనాధారం, నాకు మూలాధారమైన పండుగ ఇది. శ్రీకృష్ణుడు అగ్రజుడైన బలరాముడు స్వయంగా నాగలిని తన ఆయుధంగా ఏర్పరచుకున్నాడు. స్థల శుద్ధి చేసినట్లు వేస మహాభారతంలో ప్రస్తావన ఉంది. రైతు సోదరుల ప్రధాన పనిముట్టు నాగలి. పౌర్ణిమ లేదా ఏరువాక పౌర్ణిమ అనేది ఎంతో శక్తివంతమైన రోజు. ఈ పౌర్ణిమ రోజు వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో చక్కగా ఈ 2 వెల్లుల్లి రెబ్బలను తొక్క తీయనివి వెయ్యండి. వీటితో పాటు ఎండు మిరపకాయను కూడా వెయ్యాలి. ఇలా చేయడం వలన ఆ రోజంతా మీకు ఉన్న కష్టాలు, సమస్యలు, దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు పారిపోతాయి, తాంత్రిక సమస్యలు పోతాయి. అంతేకాదు, వివాహం కాని వారికి ఇంట్లో ఇలా చేస్తే త్వరలో వివాహం జరిగిపోతుంది. పిల్లలకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పిల్లలు మీ మాట వింటారు. మీరు వంటగదిలో ప్లాస్టిక్ గాజు ఇలా ఏ డబ్బాలో పసుపును ఉంచినా ఈ పరిహారం చేసుకోవచ్చు. గుర్తుంచుకోండి, 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండు మిరపకాయ వేస్తే చాలు.
కొంతమంది ఆడవారు ఎంత కష్టపడి చేసిన వంట చేసినా వంట కుదరదు. అలాంటి ప్రాబ్లం ఉన్న ఆడవారు ఈ పరిహారం చేసుకుంటే మీ వంటింట్లో బాగా రుచి పెరుగుతుంది. ఈ పరిహారం చేయడంతో పాటు పసుపు డబ్బా విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అదేమిటంటే పసుపు డబ్బాను ఎప్పుడూ కూడా నిండుకోకుండా చూసుకోవాలి. మొదలైన ఏరువాక పౌర్ణమితోనే వర్షాలు కురవడం మొదలవుతాయి. ఒక వారం అటు ఇటు అయినా సరే కూడా జ్యేష్ఠ పౌర్ణమి నాటికే తొలకరి పడక మానదు. అంటే నాగలితో సాగే వ్యవసాయపు పనులను ఇది శుభారంభం అన్నమాట. అందుకని ఈరోజు అనగా ఏరువాక పౌర్ణమి అంటే దుక్కిని ప్రారంభించడం అనే పనిని ప్రారంభిస్తారు. ఖాళీగా ఉంటే మంచిది కాదు అన్న అవమానం రావచ్చు. పనికి తోచినట్లు వారు తీసుకొని పెట్టి వ్యవసాయాన్ని సాగిస్తూ ఫలితాలు మారుతున్న కారణంగా చెందుకు ఋతువుకు అనుకూలంగా వ్యవసాయాన్ని సాగించే ఇలా రకరకాల కారణాలతో ఒక వ్యవసాయ క్యాలెండర్నే పరిచారు మన పెద్దలు. అందులో భాగమే ఈ ఏరువాక పౌర్ణిమ. కొంతమంది ప్రారంభించకుండా, కొంతమంది బద్దకించకుండా ఈ రోజున పని చేపట్టేందుకు తప్పదు. ఈరోజు వ్యవసాయ పనిముట్లు అన్నిటినీ కూడా కడిగి శుభ్రం చేసుకుంటారు. రైతులు వాటికి పసుపు కుంకుమలు వద్ది పూజిస్తారు. ఇక ఎద్దుల సంగతి అయితే చెప్పనక్కర్లేదు. వాటికి శుభ్రంగా స్నానాలు చేయించి వాటి కొమ్ములకు రంగులు వేస్తారు. కాళ్లకు గజ్జలు కట్టి పసుపు కుంకుమలతో అలంకరించి హారతులు ఇస్తారు. పొంగలిని ప్రసాదంగా చేసి ఎద్దులకు తినిపిస్తారు. ఇక ఈ రోజున జరిగే తొలి దున్నడం తాము కూడా పక్కనే ఉండి సమపాలంగా నడుస్తారు. ఇలా ఈ పట్ల తమ అభిమానాన్ని వ్యక్తం చేస్తారు. పాటలు పాడుతూ పాడుకునే సంప్రదాయం కూడా ఉంది. అందుకే ఏరువాక పాటలు, నాగలి పాటలు మన జానపద సాహిత్యంలో గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఋతుపవనాల ప్రభావం ఇంచుమించు భారతదేశం అంతటా కూడా ఉంటుంది. మన భారతదేశంలో దాదాపు 80% వర్షపాతం ఈ నైరుతి వలన ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఏరువాక పౌర్ణమి దేశమంతటా జరుపుకోవడం గమనించవచ్చు. వేద కాలం సైతం ఈ పండుగ ప్రస్తాకి కనిపిస్తుంది. కాకపోతే ఆ రోజుల్లో ఇంద్రుని ఆదరణ ఎక్కువగా ఉండేది కాబట్టి ఈ రోజు ఇంద్ర పూజ అధికంగా ప్రాధాన్యత ఇచ్చేవారు. ఎవరి నమ్మకాలు మారుతున్న కొద్దీ ఇంద్రుడు పక్కన జరిగిన వ్యవసాయానికి మాత్రం కొనసాగించక తప్పలేదు. ఏరువాక పౌర్ణమి గురించి అందరికీ తెలుసుకున్నారు కాబట్టి కొన్ని నియమాలను పాటించండి, సంతోషంగా ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.